మొత్తం అందరం రౌండ్ తిప్పు.
ఇంద్రాక్షి దుర్గామాత.
రాసాయి నూరా.
సురేడ్ అంకుల్.
ఇంద్రాక్షి దుర్గామాత.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంద్రాక్షి దుర్గామాత
జై శ్రీరామ్.
జై.
దగ్గర లలిత సహస్రనామము భక్త జనుల అభిమాన భక్తుడు కోదండరామస్వామి సేవ తరపున భక్తజనుల అభిమాన భక్తుడు భజన కృష్ణ గారు లలిత సహస్రనామము దేవి ఖడ్గమాల చాలా చాలా చక్కగా అందరు భక్తులందరికీ బాగా చెప్పినాడు. అందరికీ ఇదే విధంగా అలా- అలాగే ప్రతి సంవత్సరం జరగాలని అందరము కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై దుర్గా మాతాకి జై.
తొమ్మిది
శ్రీ ఇంద్రాక్షి దుర్గా భవాని మాతాకి శ్రీ ఇంద్రాక్షి దుర్గా భవాని మాతాకి.
మాతాకి జై.
అదంటే రన్నింగ్లో ఉన్నాను.
లేకున్నారు నేను మంచిగా. ఏయ్, నువ్వు అర్జెంట్ కదలే, నువ్వేమనుకుంటే ఇక్కడ దాకా తప్పి లేకున్నా.
ఇలాగే భజన కృష్ణ గారు ఇంకా ఎన్నెన్నో చేయాలని అందరూ కోరుకుంటున్నారు భక్తులందరూ. అందరూ ఇదే విధంగా కో- భక్తులందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంద్రాక్షి దుర్గామాత దగ్గర వీళ్ళ అమ్మ అందరూ భక్తులందరూ కలిసి భజన కృష్ణ గారికి సన్మానం చేస్తున్నారు భక్తులందరూ. ఇదే వారు వారి కుటుంబ సభ్యులు ఆరు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో తులతూగుతూ ఉండాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈ యొక్క మీ అభిమానానికి మీ అందరికీ నా హృదయపూర్వక అభివందనాలు. నాకు ఈ సన్మానం కన్నా మీ అభిమానం నాకు ఎక్కువ. ఎందుకంటే గత మూడు సంవత్సరాల నుంచి మీరు అభిమానంగా రమ్మంటున్నారు, నేను వస్తున్నా. నా అభిమానం ఏంటంటే నాకు వచ్చిన ఆ నోటికి పరమాత్ముడు అమ్మవారు ఇచ్చినటువంటి శ్రీ లలితా సహస్రనామము, దేవి ఖడ్గమాల స్తోత్రము నా ఒక్కని కడుపులోనే ఉండకూడదు, ఇది అందరి ప్రజలలో హృదయాలలో ఉండాల అమ్మవారి యొక్క నామాలు, వెయ్యి నామాలు అనే ఉద్దేశంతో నూట ఎనభై మూడు శ్లోకాలు అమ్మవారి, అందులో వెయ్యి నామాలు, దేవి ఖడ్గమాల ఇరవై ఐదు కోటల తర్వాత పద్దెనిమిది చక్రాల పైన ఎనిమిది చక్రాల తర్వాత తొమ్మిదో చక్రం మీద స్త్రీ చక్రం, అందులో దేవి కూర్చొని మనకు ఆయురారోగ్యాల్ని సకల సంపదలను ఇవ్వడానికి దేవి ఖడ్గమాలలో చాలా విచిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి స్తోత్రం అది. ఆర్తితో అమ్మవారిని ప్రార్థిస్తే మనము మనము ఆయుర ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో సకలంగా సుఖంగా జీవనం గడపాలని మనకు అమ్మవారి కృప నిరంతరం ఉండాలని కోరుకుంటూ ఎవరు పిలిచినా నేను ఇలా అందరికీ ఏ ఫలితాన్ని ఆశించకుండా చేస్తున్నా. మీ అభిమానంగా అభిమానంగా నాకు ఈ సన్మానం కన్నా మీ అభిమానమే నాకు గొప్పది అని నేను ప్రతి సంవత్సరం కూడా జరగాలని అందరినీ అభిమానిస్తున్నా.
ఇంద్రాక్షి దుర్గా మాతాకు, దుర్గా మాతాకు జై. దుర్గా మాతాకు
ఏ ఫలితాన్ని మాత్రం ఆశించను, అది మీ అభిమానమే నాకు కావాల్సింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మ పరమాత్మునికి మొక్కండి తల్లి, ప- పరమాత్ముడే దిక్కు అంతే.